స్టమక్లో అల్సర్స్ ఏమైనా ఉన్నాయా లేకపోతే గడ్డలు ఏమైనా ఉన్నాయా చూడడానికి ఎండోస్కోపీ చేయించుకోవాల్సి ఉంటుంది. చిన్న కెమెరాని నోటి ద్వారా లోపలికి పంపించి కెమెరాలో స్టమక్ యొక్క లోపటి భాగాన్ని చూడడం జరుగుతుంది. దీనినే ఎండోస్కోపీ అంటాం. ఈ ఎండోస్కోపీలో ఏదైనా గడ్డ కానీ అల్సర్ కానీ ఉన్నప్పుడు దాని నుండి బయాప్సీ, ఒక చిన్న ముక్కని తీసుకొని దాన్ని పరీక్షకు పంపాల్సి ఉంటుంది. దానిలో ఒకటి క్యాన్సర్ ఉందా లేదా కన్ఫర్మ్ అవుతుంది. అందులో ఏ రకమైన క్యాన్సర్ ఉందో కూడా తెలుసుకోవచ్చు. సిటీ స్కాన్ అయినా చేయవచ్చు, లేదంటే పెట్ స్కాన్ అయినా చేయవచ్చు. ప్రాపర్ స్టేజింగ్ అనేది సర్జరీకి ముందు డయాగ్నోస్టిక్ లాపరోస్కోపీ అంటే అబ్డామిన్లో కెమెరాను వేసి లోపల పెరిటోనియంలో కానీ ఒమెంటంలో కానీ ఏమైనా డిపాజిట్స్ ఉన్నాయా చూస్తాము. ఎందుకంటే ఈ పెరిటోనియల్ డిపాజిట్స్ అనేవి పెట్ స్కాన్లో తెలియదు. అప్పర్ జిఐ ఎండోస్కోపీ, బయాప్సీ మరియు పెట్ స్కాన్, వీటి ద్వారా ఒకటి క్యాన్సర్ కన్ఫర్మ్ అవుతుంది, రెండు క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉందో డిసైడ్ అవుతుంది.